రియల్ ఎస్టేట్ని పెంచాలంటే మంచి మంచి high rise buildings, high rise apartments కడితే మంచి లుక్ లుక్ అపీరెన్స్ బాగుంటుంది. మనకు ఒక Singapore and New York city కానీ, లేకపోతే మంచి మంచి మేజర్ సిటీస్ ఇలా కనిపిస్తే బాగుంటుంది అనే కాన్సెప్ట్తో డిజైన్ చేశారు యాక్చువల్లీ.
అసలు ఈ హైరైజ్ అపార్ట్మెంట్స్ పరిస్థితి ఏంటి సార్? అంటే ఇవి సేల్ అయ్యే అవకాశం ఉందా ఫ్యూచర్లో? అండ్ ఇంత ఎక్కువ హైరైజ్ అపార్ట్మెంట్స్ రావడం వల్ల ట్రాఫిక్ పరిస్థితి ఏంటి?
డిమాండ్ అండ్ సప్లై అంటే హైదరాబాద్లో ఎంత డిమాండ్ ఉంది, మనం ఎంత సప్లై చేస్తున్నాం. పెద్ద పెద్ద కంపెనీస్ కూడా మంచి ఫిఫ్టీ ఫిఫ్టీ సెవెన్ ఫ్లోర్స్ అక్కడ కన్స్ట్రక్షన్ చేశారు. అవుటర్ రింగ్ రోడ్ బేస్ చేసుకొని కావచ్చు, మీకు వెస్ట్ జోన్ మొత్తం టోటల్గా. ట్రాఫిక్ చూసుకుంటే ఉన్న ఏరియాలో ఏదైతే మనకి ఫైవ్ ఎకర్స్ ల్యాండ్లో పెద్ద హై రైజ్ టవర్స్ కట్టారు, ఫిఫ్టీ ఫ్లోర్స్ సిక్స్టీ ఫ్లోర్స్ మనం ఇక్కడ వెళ్తున్నాం ప్రజెంట్. ఇక్కడ నుంచి డ్రైనేజ్ సిస్టమ్ అంతా వెళ్ళాలంటే ఎక్కడ స్టోరేజ్ కావాలి?